Hi friends, welcome to my channel. Padmavathi వేసిన ప్లాన్ తో అరవింద్కి అడ్డంగా దొరికిపోయిన మురళి. అసలు పద్మావతి ఎలా ప్లాన్ చేసింది? నిజంగానే అరవింద్కి మురళి నిజ స్వరూపం తెలిసిపోనుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక పద్మావతినైతే కంపెనీ ప్రాజెక్టు విషయంలో తను అయితే సంతకం పెట్టించమని అడుగుతూ ఉంటాడు, బెదిరిస్తూ ఉంటాడు మురళి. అప్పుడే పద్మావతి అయితే ఇలా నేను బెదిరిపోతూ ఉంటే నన్ను కూడా ఏదో ఒక రోజు లొంగ తీసుకుంటాడు, వీడికి తగిన గుణపాఠం చెప్పాలి. ఇప్పుడు వరకు వదినకి ఏమవుతుందా అని ఆలోచించాను, కానీ అదే అండగా నిలుచొని వదినికి మేము ఏ విషయాలు చెప్పమని అదే ధీమాగా అదే ధైర్యంతో తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నాడు ఆ మురళి. అసలు ఇలాంటి తప్పులు మరలా చేయకుండా వదినికి వాడి నిజ స్వరూపం తెలిసేలా చేస్తాను. ఈ రోజుతో మురళి చాప్టర్ క్లోజ్ అయిపోతుంది, వదిన వాణ్ణి కుక్కని కొట్టినట్టు కొడుతుంది అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్రాజెక్టు ఫైల్ మీద సంతకం అయితే పెట్టించదు విక్కీ చేత. ఇక ఉదయం అవుతుంది. మళ్ళీ మురళికి ఆ ప్రాజెక్టుకి సంబంధించిన వేరే కంపెనీ వాళ్ళు ఫోన్ చేస్తారు. విక్రమాదిత్యతో మీరు సైన్ చేయించారా అని అడుగుతారు. అప్పుడే ఇక అడగంగానే విక్రమాదిత్య సైన్ చేసేస్తాడు. మీకు ఒక గంటలో నేను ఆ ఫైల్ని పంపిస్తాను అని అంటూ ఉంటాడు మురళి. ఇక తర్వాత విక్కీ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. విక్కీ ఆఫీస్కి వెళ్ళడం చూసిన మురళి పద్మావతికి ఫోన్ చేస్తాడు. ఇక పద్మావతికి ఫోన్ చేసి పద్మావతితో అంటూ ఉంటాడు, మురళి చేత నువ్వు సంతకం పెట్టించావా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మావతి అయితే, ఏంటి నేను అస్సలు కూడా సంతకం పెట్టించను, ఏం చేస్తావో చేసుకో అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఏంటి బెదిరిస్తున్నావా, నా దగ్గర వీడియో ఉందని మర్చిపోయావా అని అంటూ ఉంటే, పెట్టుకో, ఎంతో మంది నీలాంటి ఎదవలు వీడియోలు పెడుతున్నారు, ఆ వీడియోలు చూసి ఏమీ బెదిరిపోను అని పద్మావతి అంటూ ఉంటుంది. ఇకెంతకాలం నీకు లొంగి ఇలా నువ్వు బెదిరిస్తుంటే బెదిరిపోతున్నది, నేను బెదరను అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే ఇక మురళి అయితే కోపంతో రగిలిపోతూ, ఈ పద్మావతి ఇలా రివర్స్ అయిందేంటి, పద్మావతికి ఇచ్చే ట్రీట్మెంట్లో డోస్ పెంచాలి, ఈ పద్మావతిని ఎలాగైనా సరే నా దారికి తెచ్చుకుంటాను, తన గదికే వెళ్ళి తనని ఏం చేస్తానో అని అంటూ ఇక మురళి అయితే బయలుదేరుతూ ఉండగా అప్పుడే ఇక అరవింద్ అయితే ట్యాబ్లెట్లు వేసుకొని పడుకుంటున్నాను అని చెప్పి మురళితో అంటూ ఉంటుంది. నువ్వు పడుకోరానమ్మా, కాస్త నాకు బయట పనుంది అని అంటూ ఉంటాడు మురళి అయితే. సరేనండి, బాగా మత్తుగా ఉంది, పడుకుంటాను అని చెప్పి తను నిద్రపోతుంది. తర్వాత మురళి అయితే ఇంట్లో ఎవరి గదిలో వాళ్ళుంటారో ఎవరూ లేని సమయం చూసి తను పద్మావతి గదిలోకి వెళ్లాలని అనుకుంటూ ఉంటాడు. ఇక బయటికి వెళ్లి చూస్తాడు పనోళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పి. అలా బయటికి వెళ్లి పనోళ్ళు ఉంటే ఇక బయట ఫోన్లో మాట్లాడుతున్నట్టు కవరింగ్ చేస్తూ ఉంటాడు. అలా ఫోన్లో మాట్లాడుతూ పది నిమిషాలు అలా బయటే తిరుగుతూ ఉంటాడు. తరువాత ఇక ఎవరూ లేని సమయం చూసి ఇక లోపలికైతే వస్తాడు. ఇక లోపలికి వచ్చి లో పద్మావతి గదిలోకి వస్తూ ఉంటాడు. అప్పుడే పద్మావతి అయితే ఇక దుప్పటి కప్పుకొని పడుకొని ఉంటుంది. ఇక అప్పుడే మురళి అయితే అక్కడికి వెళ్తాడు. కానీ దుప్పటి కప్పుకొని పడుకొని పద్మావతి స్థానంలో ఉంది అరవింద. అరవిందని పద్మావతి ముందే తన బెడ్రూమ్ లో నుంచి తీసుకువచ్చి తన బెడ్రూమ్ లో పడుకోబెడుతుంది. వదిన, నాకేంటి ఈ రోజు చాలా భయంగా ఉంది, మీరు నా గదిలో పడుకోండి, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను వదిన, ప్లీజ్ వదిన అంటూ బ్రతిమలాడుతుంది. అయ్యో, దీంట్లో ఎందుకు పద్మావతి బతిమలాడడం, నేను వస్తానులే పద అంటూ ఇక అరవింద్ అయితే వచ్చి అక్కడే గదిలో పడుకుంటుంది. ఫుల్లుగా ఏసీ పెట్టడంతో అరవింద్కి చలివేసి దుప్పటి కూడా కప్పుకుంటుంది. వాష్రూమ్ లో ఉండి పద్మావతి అంతా కూడా గమనిస్తూనే ఉంటుంది. ఇక మురళి వస్తాడు. మురళి వచ్చిన తరువాత, ఏయ్ పద్మావతి, ఏంటి లెగు పైకి, అయినా నా బెదిరింపులకు కూడా నువ్వు లొంగలేదు కదా, అసలు ఆ దివ్యని నేను బట్టలు లేకుండా వీడియో తీశాను, ఆ రోజు నీ బర్త్డే రోజు మత్తు మందిచ్చి ఆ వీడియో తీసి ఆ వీడియో ద్వారా నా పనిని చేసుకోవాలని అనుకున్నాను, కానీ నువ్వు అసలు ఆలోచనే లేదేంటి? ముందులో అయితే నువ్వు నువ్వు కన్న తల్లి కూడా ఒక ఆడదే అని లెక్చర్లు ఇచ్చావు. దివ్య గురించి దివ్య పరువు పోకూడదని ఏదైనా చేస్తాను, ఆ వీడియో సోషల్ మీడియాలో పెట్టొద్దు, ఆ వీడియోని డిలీట్ చేయని బ్రతిమిలాడావు. ఆ తీరా ఆ విక్రమాదిత్య చేత ప్రాజెక్టుకి సంబంధించిన ఫైల్ మీద సంతకం పెట్టించమంటే ఎందుకు నువ్వు పెట్టించలేదు అని అంటూ ఉంటాడు వి మురళి అయితే. అప్పుడే పద్మావతి నీ బెదిరిస్తున్నాననుకొని తన నిజస్వరూపాన్ని తన నోటితోనే బయట పెట్టేస్తూ ఉంటాడు మురళి. అదంతా విన్న అరవింద్ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక పద్మావతి అయితే ఇక వాష్రూమ్ లో నుంచే మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు ఇలా నన్ను బెదిరిస్తే అరవింద వదినికి చెప్పేస్తాను అని అంటూ ఉంటుంది. ఏంటి దుప్పట్లో నుంచి మాట్లాడుతున్నావో, బెడ్షీట్ తీసి మాట్లాడు, అరవింద్కి చెప్తావా? ఏమని చెప్తావో? ఆ అరవింద్ ఒక పిచ్చిది, నేను దేవుడు అనుకుంటుంది, నన్ను దేవుళ్లాగా కొలుస్తుంది. నువ్వేం చేసినా ఏం చెప్పినా కూడా తను మాత్రం వినదు. ఒకవేళ నా గురించి చెప్పాలనుకున్నా తను నీ చెంప పగలగొట్టుతుంది తప్ప తను ఏమీ నమ్మదు. విక్కీని తను చెంప పగలగొట్టింది. విక్కీ నిజం చెప్పడా? ఆ రోజు నేను ఒక అమ్మాయిని ఏడిపిస్తున్నానని విక్కీ వెళ్ళి నన్ను బెదిరిస్తూ ఉంటే వచ్చి విక్కీ చెంప పగలగొట్టింది. అలా వాళ్ళ తమ్ముణ్ణే నమ్మదు, ఇక నీ మాటలే నమ్మొద్దు అని అంటూ మురళి అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇక మురళి నిజ స్వరూపం మొత్తం తెలుసుకొని తన కంటి నిండా నీరు కారుతూ ఉంటుంది అరవింద్కి. ఇక ఒక్కసారి అరవింద షాక్ అయిపోతూ అలా ఉండిపోతూ ఉంటుంది. నన్ను క్షమించొదినా, ఈ నీచుడు బాధ భరించలేక మరో ఆడపిల్లల జీవితం ఈ నీచుడి బారిన పడకూడదని నేను ఇలా నీకు నిజం చెప్తున్నాను, నన్ను క్షమించొదినా అని అంటూ పద్మావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి నేను నిన్ను మాట్లాడుతున్నా, కనీసం నువ్వు ఆ బెడ్షీట్ తీసి మాట్లాడవేంటి? ఇప్పుడే నేను ఆ దివ్య వీడియోలను సోషల్ మీడియాలో పెడతాను, దాంతో ఆ దివ్య ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతుంది అని అంటూ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక బెడ్షీట్ ఒక్కసారే తీయంగానే ఎదురుగుండా అరవింద్ ఉంటుంది. ఎదురుగుండా ఉన్న అరవింద్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు, స్టన్ అయిపోతాడు. అప్పుడే అరవింద్ అయితే నిన్ను అసలు ఎంత నమ్మాను దుర్మార్గుడా అంటూ అరవింద మురళి చంప పగలగొడుతుంది. ఇక అరవింద మురళి చంప పగలగొట్టడంతో ఒక్కసారే ఇక మురళి అయితే రాణమ్మ నువ్వా నువ్వా అని అంటూ ఉంటే ఇక పద్మావతి వాష్రూమ్ లో నుంచి బయటికి వస్తుంది. ఏంట్రా ఇన్ని రోజులు ఎంత హింసించావో, వదిన ఆరోగ్యం ఎలా ఉంటుందో, నీ నిజ స్వరూపం తెలిస్తే వదిన తట్టుకోగలదో లేదా అని ఇన్ని రోజులు ఆగాము. నువ్వు ఆ ధైర్యంతోనే కదా ఇంకా మమ్మల్ని రెచ్చగొట్టేసి మమ్మల్ని ఇంకా నాశనం చెయ్యాలని చూస్తున్నావు. అందుకని ఇక నీ ఆటలు సాగవు. వదినికి నిజం తెలియాలని నేను ఈ ప్లాన్ చేశాను. నీ నోటితోనే నీ నిజ స్వరూపాన్ని మొత్తం వదిన ముందు బయట పెట్టావు అని అంటూ పద్మావతి అయితే మురళీకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని నువ్వు మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా.